నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. Husnabad నియోజకవర్గం కొండాపూర్ సమీపంలోని గోమాత పత్తి మిల్లులో పత్తి కొనుగోలు కేంద్రాన్ని బుధవారం రోజున మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించి పత్తి తేమ శాతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, కాటన్ కార్పొరేషన్ పన్నెండు రాష్ట్రాల్లో టపాస్ కిసాన్ మొబైల్ యాప్ క్రింద ఆన్లైన్ ద్వారా ఏ జిన్నింగ్ మిల్లు ఉంటే అక్కడ పత్తి కొనుగోలు కేంద్రాన్ని సూచిస్తుందని, వారు మనకు తేదీ స్లాట్ ఇస్తారని అన్నారు. తెలంగాణలో మొదటి పత్తి కొనుగోలు కేంద్రాన్ని నేడు మనం ప్రారంభించుకున్నామని అన్నారు. పత్తి ఎనిమిది వేల ఒక వంద రూపాయల మద్దతు ధర ఉందని అన్నారు. ఈసారి భారీ వర్షాలు పడడం వల్ల కొంత తక్కువగా ఉందని తెలిపారు. టపాస్ కిసాన్ ద్వారా రాజమార్గం ద్వారా పత్తిని అమ్ముకోవచ్చని అన్నారు. మొక్కజొన్న కూడా కొనుగోలు చేస్తున్నామని తెలిపారు. ఈరోజు హుస్నాబాద్లో మొక్కజొన్న కేంద్రాన్ని ప్రారంభించుకున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతులకు సంబంధించి ఏ ఇబ్బంది లేకుండా తీసుకోవాల్సిన అన్ని చర్యలను తీసుకుంటున్నామని అన్నారు. వరి, మొక్కజొన్న కేంద్రాలు ప్రారంభించి రైతులకు ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం జిల్లా కలెక్టర్లకు ఆదేశించిందని అన్నారు. అన్ని కొనుగోలు కేంద్రాలు రైతులకు వినియోగంలోకి వస్తాయని అన్నారు. మూడు జిల్లాల పరిధిలో ఉన్న హుస్నాబాద్లో కూడా పత్తి, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ప్రారంభించుకుంటున్నామని అన్నారు. సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నామని తెలిపారు. వడ్లు కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతున్నాయని అన్నారు. నిన్ననే అక్కన్నపేటలో సన్ఫ్లవర్ విత్తనాల పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. అలాగే నర్మెటలో ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీ ప్రారంభానికి సిద్ధంగా ఉందని అన్నారు. ఇప్పటికే ట్రయల్ రన్ ప్రారంభమైందని తెలిపారు. ఆయిల్ ఫామ్, హార్టికల్చర్, సెరికల్చర్పై అవగాహన కలగాలని రైతులకు ప్రత్యేక కార్యక్రమాలు చేస్తున్నామని అన్నారు. లాభాలు ఉంటే పంటలు వేయాలని అన్నారు. దానివల్ల అధిక దిగుబడి వచ్చి రైతులకు లాభాలు జరగాలని అన్నారు. రైతులు ప్రభుత్వం ఇస్తున్న అన్ని కార్యక్రమాలను పొందాలని అన్నారు. త్వరలోనే గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసుకొని పంట పొలాలకు నీళ్లు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి, జిల్లా గ్రంథాలయాల సంస్థ chairman Kedam Lingamurthy, A M C chairman Kandi Tirupati Reddy, single window chairman Bolisetti Shivaiah, Gomata cotton mill యాజమాన్యం, వ్యాపారస్తులు, ఇతర ముఖ్య నేతలు, మాజీ ప్రజాప్రతినిధులు, అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
సేటు అప్పటి నుంచి ఏం చేసిరే?
ఈరోజు గోమాత జిన్నింగ్ మిల్ హుస్నాబాద్లో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పక్షాన పత్తి కొనుగోలు కేంద్రాన్ని నేను, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, మార్కెట్ చైర్మన్ గారు, లైబ్రరీ చైర్మన్, మిగతా అందరం కలిసి ప్రారంభించినాం. ఈరోజు కాటన్ కార్పొరేషన్ పన్నెండు రాష్ట్రాల్లో మొబైల్ యాప్ ద్వారా కిసాన్ కపాస్ కపాస్ కిసాన్ కింద ఆన్లైన్ బుకింగ్ చేసుకొని ఆ ఆన్లైన్ ఓటీపీ తోటి ఏ జిన్నింగ్ మిల్లుకి వస్తే ఆ జిన్నింగ్ మిల్లుకి పోయి పత్తి అమ్ముకునే సౌకర్యాన్ని కలుగజేస్తూ ఉంది. ఇది మొదటి దశలో పన్నెండు రాష్ట్రాల్లో ప్రారంభమవుతా ఉంది. ఈరోజు తెలంగాణలో మొట్టమొదటి మిల్లుగా ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ యొక్క కపాస్ కిసాన్ పథకాన్ని నిన్ననే మొబైల్ యాప్ ద్వారా రైతు యొక్క లోడ్ చేసి ఈరోజు అతని ఓటీపీ ద్వారా మొట్టమొదటి కొనుగోలు చేయడం జరుగుతోంది. ఎనిమిది వేల ఒక వంద ఎంఎస్పి రేటు ఉంది. కొంత వర్షాల వల్ల దిగుబడి తక్కువ వచ్చినా రైతులకు దాదాపు ట్వంటీ నైన్ ట్యాబ్లెట్ ఉండాలి, పన్నెండు శాతం తేమ లోపల ఉండే విధంగా పత్తికి సంబంధించి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వ వ్యవసాయ మార్కెటింగ్ శాఖ ద్వారా ఈ యొక్క పర్యవేక్షణ జరుగుతుంది. జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క చొరవ తీసుకొని గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి పర్యవేక్షణలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పత్తి కొనుగోళ్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఈ పత్తి కొనుగోళ్ల ద్వారా రైతాంగం ఎక్కడ కూడా మధ్య దళారికి అమ్ముకోకుండా నేరుగా కపాస్ కిసాన్ యాప్ ద్వారా మీ పత్తి అమ్మకానికి సంబంధించి తేదీని, అదేవిధంగా స్లాట్ బుక్ చేసుకొని మీ పత్తిని రాజమార్గంలో అమ్ముకోండి. నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటల లోపల మీ పేమెంట్ అయిపోతుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదనే మాటని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా వరి ధాన్యానికి సంబంధించి ఇప్పుడు మార్కెట్ యార్డ్లో కూడా కొనుగోలు ప్రారంభం చేస్తా ఉన్నాం.
మొక్కజొన్న మొక్కజొన్న వరికి స్టార్ట్ అయింది ఆల్రెడీ. మొక్కజొన్న కూడా కొనుగోలు చేస్తా ఉన్నాం. మొక్కజొన్న కానీ, వరి కానీ, పత్తి కానీ అన్ని కొనుగోలు కేంద్రాలను వెంటనే ప్రారంభించి ఆలస్యం చేయకుండా, రైతులకు ఇబ్బంది లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే అన్ని జిల్లా కలెక్టర్లు ఆదేశించింది. దానిలో భాగంగా ఈ హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన మూడు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అన్ని ఈ రోజు నుంచి ఈ రెండు మూడు రోజుల్లో మొత్తంగా వరి ధాన్యానికి, మొక్కజొన్నకు, పత్తికి సంబంధించినటువంటి అన్ని కొనుగోలు కేంద్రాలు ఆయా రైతులకు సంబంధించి ఉపయోగంలోకి వస్తాయి. ఈ అవకాశాన్ని రైతులు వినియోగించుకోండి, మధ్యధరాలకు అమ్ముకోకండి. అదేవిధంగా సన్నవడ్లకు సంబంధించి పోయిన సీజన్ యొక్క పేమెంట్ రాలేదు. వాటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది, ఎంత తొందరగా వాటిని క్లియర్ చేయాలని. ఇప్పుడు మాత్రం అమ్ముకున్న నలభై ఎనిమిది గంటల్లో సన్నవడ్ల బోనస్తో పాటుగా ఆ ధాన్యం పైసలు కూడా వేసేటువంటి ప్రక్రియ ఆలస్యం చేయకుండా, ఒకేసారి అమౌంట్ జమ కాకుండా వెంట వెంటనే సన్నవడ్లకు కూడా పేమెంట్ వేయడం జరుగుతుంది. ఇంకా రైతాంగానికి సంబంధించి నిన్ననే జిల్లా కలెక్టర్ గారు అక్కన్నపేటలో సన్ఫ్లవర్ సీడ్ డిస్ట్రిబ్యూషన్ చేసినారు. ఆయిల్ ఫామ్కు సంబంధించినటువంటి ప్రచార కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడనే నంగునూరు మండలంలో ఒక ఆయిల్ ఫెడ్ ఫ్యాక్టరీ వస్తుంది. దాంతోపాటుగా పప్పు దినుసులకు సంబంధించి ఇటీవలనే ప్రధానమంత్రి గారు పప్పు దినుసులు ప్రోత్సాహకమైనటువంటి దాని గురించి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు. అంటే పంటల హార్టికల్చర్, సెరికల్చర్, ఈ విధంగా అనేక రకాలకు సంబంధించినటువంటి ప్రచారం జరిగే సందర్భంలో రైతులు కూడా వాణిజ్య పంటల వైపు మారుతున్న కాలానికి అనుగుణంగా వివిధ పంటలను, ఒక పది ఎకరాలుంటే ఈ రెండు మూడు రకాల పంటలను వేసుకొని ఒకటి నష్టం వచ్చినా ఇంకోటి నష్టం రాకుండా ఆర్థికంగా ఉండే విధంగా చేయాలని కోరుతాను. ముఖ్యంగా ఈ ప్రాంత రైతులందరూ కూడా పామాయిల్కి సంబంధించి ఐదు ఎకరాల పైన ఉన్న రైతులందరికీ అవగాహన సదస్సు ఏర్పాటు చేసినాం. తప్పకుండా ఫ్యాక్టరీ కూడా తొందరలో ఒక నెల రోజుల్లో ఎప్పుడో ప్రారంభం, ఇప్పుడే ట్రయల్ ఉత్పత్తి స్టార్ట్ అవుతా ఉంది. దానికి సంబంధించిన కార్యక్రమం ప్రారంభోత్సవం కూడా లాంఛనంగా ఉంటుంది. సో ఆయిల్ ఫామ్ కానీ, హార్టికల్చర్ కానీ, సెరికల్చర్ కానీ, ఇతరత్ర వరి పంటతో పాటుగా మొక్కజొన్న, సన్ఫ్లవర్, ఈ విధంగా అన్ని రకాల పంటలకు సంబంధించి హుస్నాబాద్ ఏరియా ఈ నియోజకవర్గం అంతా కూడా కేంద్రంగా ఉండాలని, అందుకు అన్ని విధాల రైతులకు అవగాహన కలగడానికి వ్యవసాయ సదస్సును ఏర్పాటు చేసినాం. ఎవరైనా వెళ్తామంటే ఈ ఆయిల్ ఫామ్ పంటలు చూడడానికి ఖమ్మం పంపదలుచుకున్నాం. అంతేగాక ఇంకా ఏదైనా హార్టికల్చర్ ట్రైనింగ్ కావాలన్నా, సెరికల్చర్ ట్రైనింగ్ కావాలన్నా కూడా ప్రత్యేకమైన తరగతులను ఏర్పాటు చేసి వారికి అవగాహన కల్పించే కార్యక్రమం కూడా ఔత్సాహిక రైతులను సిద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి రైతులు ప్రభుత్వం ఇస్తున్నటువంటి అన్ని సహకారాలను పొంది ఈ ప్రాంత రైతాంగం రాబోయే కాలానికి ఇంకా గౌరవెల్లి ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత నీటి యొక్క ఆ అంశం కూడా చాలా జరుగుతుంది కాబట్టి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతాను.